హాయ్ ఫ్రెండ్స్, మనకి వీడియోలో కనిపిస్తున్నది శ్రీ లలితాపీఠము తిరుపతి శ్రీనివాస మంగాపురంకి దగ్గరలోనే ఉన్న ఈ శ్రీ లలితాపీఠంలో ఉన్న అద్భుతాలను నేను వీడియో రూపంలో చూపిస్తున్నాను. ఇది అన్నదాన కేంద్రము. అన్నదాన కేంద్రము కూడా వీరు చక్కగా నిర్వహిస్తూ ఉన్నారు. ఇక్కడ అన్నదాన కేంద్రంతో పాటు రూములు, గదులు వసతి కూడా ఉన్నాయి. ఇక్కడ అన్నదానానికి ఇక్కడ పనిచేసే సిబ్బంది అన్నదానానికి అయితే సిద్ధం చేస్తున్నారు. వంట వంట పనులు అయితే జరుగుతూ ఉన్నాయి. చుట్టుపక్కల పరిసరాలు ఎలా ఉన్నాయి అనేది కూడా నేను చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నాను. మనకు అది ఎదురుగా కనిపించేది వారి ఆఫీసు, శ్రీలలిత పీఠం వారి ఆఫీస్ అది. ఈ పక్కన కనిపించేవన్నీ కూడా రూములు, పైన బిల్డింగ్లు కూడా కనిపిస్తున్నవి. ఇక్కడ సుమారు అరవై రూములు అయితే ఉన్నాయి. అన్నదాన శాల కాకుండా, అన్నదాన సత్రం కాకుండా అరవై రూములు అయితే ఉన్నాయి. చుట్టుపక్కల కూడా వీరు నిర్వహించే విధానము ఆకుకూరల కానించి, కూరగాయల కానించి, పళ్ళు కానించి అన్ని రకాలు అరటికాయలు, మామిడికాయలు ఇక్కడ వీరు అంతా కూడా సహజ సిద్ధంగా ప్రకృతి డిస్టర్బ్ కాకుండా అంతా సహజ సిద్ధంగా న్యాచురల్గా ఎలాంటి కెమికల్స్ వాడకుండా గో ఆధారిత ఉత్పత్తులతోటి ఇక్కడ పండించడం అయితే జరుగుతూ ఉంది. గోవులకు అవసరమైన పశుగ్రాసం కూడా ఇక్కడే పండిస్తూ ఉన్నారు. చాలా అద్భుతం ఇది, ప్రతి ఒక్కరూ చూడాల్సిన ప్లేసు.